Welcome to NML news channel. Jubilee Hills నియోజకవర్గంలోని సోమాజిగూడ డివిజన్ షాలీనగర్ కమ్యూనిటీ హాల్లో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించిన బూత్ కమిటీ సమావేశంలో జూబ్లీహిల్స్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ గారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ, ప్రతి బూత్ స్థాయిలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడం మన ప్రధాన లక్ష్యం. ప్రజలకి చేరువై వారి సమస్యల్ని తెలుసుకొని పరిష్కరించడమే మా ధ్యేయం. 50,000 రూపాయల భారీ మెజార్టీతో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో గెలిచి, 50,000 ఓట్ల భారీ మెజార్టీతో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో గెలిచి సీఎం రేవంత్ రెడ్డి గారికి బహుమతిగా ఇద్దామని అన్నారు. రాబోయే ఉప ఎన్నికల్లో ప్రతి కార్యకర్త ఒక సైనికుడిలా కృషి చేయాలని, ప్రజలు ఆశలు, ఆవేదనల్ని గమనించి ప్రజా సంక్షేమమే మా దిశ అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఏఐసిసి ఇన్ఛార్జ్ సెక్రటరీ విశ్వనాథన్ పెరుమాల గారు, కార్పొరేటర్ సంగీత యాదవ్ గారు, సోమాజిగూడ డివిజన్ అధ్యక్షులు నరేష్ గారు, కిరణ్ యాదవ్ గారు, మనోజ్ యాదవ్ గారు, శ్రీనివాస్ యాదవ్ గారు, మజీద్ గారు, గోంటి సాయినాథ్ యాదవ్ గారు, కాంగ్రెస్ నాయకులు మరియు యూత్ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, స్థానిక ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.